హాయ్ అండి, టమాటా పెసరపప్పు. స్టవ్ ఆన్ చేస్తున్నా, గిన్నె పెట్టిన, సరిపడంత ఆయిల్. ఆయిల్ మంచిగా వేడి కావాలి. ఆయిల్ వేడవుతుంది. జీలకర్ర, ఆవాలు, తర్వాత పచ్చిమిర్చి, తర్వాత కరివేపాకు, తర్వాత వెల్లిపాయ పేస్ట్, తర్వాత సగం గ్లాసు పప్పు, పెసరపప్పు, టమాటా వేద్దాం. మంచిగా ఈవెన్గా కలపాలి. తర్వాత కొత్తిమీర, ఉల్లి ఆకు, మెంతి ఆకు, ఒక మూడు టమాటాలు, కొద్దిగా హాఫ్ స్పూను పసుపు, ధనియాల పొడి. మసాలా మంచిగా వేసుకుంటే వాసన బాగుంటుంది. ఇట్లా గోలేటప్పుడు వేస్తే గుమ గుమ అంటుంది. ఇదంతా మనకు ఒక ఐదు నిమిషాలు మంచిగా గోలాలి. ముక్కలు, టమాటా ముక్కలు, పచ్చిమిర్చి, కళ్యామాకు, కొత్తిమీర ఆకు, పుదీనా, మెంతాకు.
ఇట్లా మంచిగా గోలింది, అడుగంటుతుంది. ఇప్పుడు మనం వాటర్ పోసుకోవాలి. ఒకటి, రెండు, మూడు గ్లాసులు వాటర్. టమాటాలు కొంచెం అందులో టమాటాలలో వాటర్ కూడా ఉంటుంది కాబట్టి మూడు గ్లాసులు సరిపోతాయి. మంచిగా ఒక పది నిమిషాలు హై ఫ్లేమ్లో ఉడికించాలి. తర్వాత వచ్చేసి చిన్నగా పెట్టుకోవాలి, సిమ్లో సిమ్లో పెట్టి సిమ్లో ఒక పది నిమిషాలు ఉడికితే అయిపోతుంది కర్రీ. ఉడికేటప్పుడు చూపిస్తా. చూద్దాము. టమాటా పెసరపప్పు ఉడుకుతుంది బాగా వాటర్లో. మనం పోపు పెట్టుకున్నాం కదా అన్నీ వేసి, ఈ విధంగా మంచిగా ఉడకాలి. ఒక పది పదిహేను నిమిషాలు బాగా ఉడికింది, కుక్ అయింది అనుకోండి, ఉడికింది అనుకో, పప్పు కొంచెం ఉడకాలి. ఉడికితే తర్వాత సిమ్లో పెట్టుకోవాలి. సిమ్లో పెట్టుకున్నాక ఇంకా కొద్దిగా ఉడుకుతుంది. మీరు అందరు బాగున్నారా? మేమైతే బాగున్నాము. ఆ వంటలు ఎట్లా వస్తున్నాయో చూడండి, మీరు కూడా నేర్చుకోండి, రాని వాళ్ళు చేసుకోండి, తినండి. చాలా మంచి కుదురుతాయి నా చేతితోటి వంట. నేను ఎట్లా చేసుకుంటున్నా అన్నది చూపిస్తున్నా. మీరు కూడా ఇదే విధంగా ప్రిపేర్ చేసుకోండి. ఉప్పు కారం మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి. పప్పు బాగా గట్టిగా ఉండాలంటే వాటర్ తక్కువ ఉండాలి. పప్పు బాగా లూజ్గా ఉండాలి, పలసగా ఉండాలి. ఇప్పుడు అంటే ఇట్లా మనం వాటర్ ఎక్కువ యాడ్ చేసుకోవాలి.
పప్పు వేసుకున్నాక చారు చేసుకుంటే అప్పుడు పప్పు గట్టిగా ఉన్నా కూడా ముద్దపప్పులాగా వేసుకున్నా కూడా దానిలో చారు ఉంటుంది కాబట్టి చారు చేసుకుంటే సపరేటు వేసుకొని తినచ్చు. ఇక ఓన్లీ పప్పు వేసుకొని ఏదైనా పచ్చడి పాపడాలు అంచుకు పెట్టుకొని తిందాము అంటే మనకు టైం లేకుంటే ఒకటి ముద్దపప్పు వేసుకొని మామిడికాయ పచ్చడి, టమాటా పచ్చడి ఏదో ఒక పచ్చడి పక్కకు పెట్టుకొని కొన్ని వడియాలు పెట్టుకొని తింటే సూపర్ ఉంటుంది. అట్లా మనకు టైం ఉంటే పప్పు చారు వడియాలు. ఇలా టమాటా పప్పు తినాలి అనుకునేటోళ్ళకు టమాటా పప్పు, ఇది కూడా చపాతీలకు అన్నంలకు బాగుంటుంది. ఇప్పుడు కొద్దిగా స్టవ్ సిమ్ చేస్తున్నా. సిమ్ పెట్టి ఒక పది పదిహేను నిమిషాలు ఇట్లా ఉడికించుకోవాలి. చూద్దామండి పప్పు, టమాటా పప్పు ఫిఫ్టీ పర్సెంట్ ఉడికింది. ఇప్పుడు మనం సాల్ట్ వేసుకోవాలి. కొద్దిగా కారపొడి హాఫ్ స్పూన్ వేసిన, స్పూను సాల్ట్. ఇప్పుడు మంట స్టవ్ది హై ఫ్లేమ్లో పెట్టాలి. ఎప్పుడైనా మనకు నోరు టేస్ట్ లేకుంటే ఇట్లా టమాటా పప్పు చేసుకుంటే బాగుంటుంది. మంట ఫుల్ చేస్తున్నా, ఒక పది నిమిషాలు అలా రెడీ అవుతుంది పప్పు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కుక్కర్లో వేసుకునే వాళ్ళకు కుక్కర్ పెట్టి ఆయిల్ వేసి జీలకర్ర, ఆవాలు, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, కళ్యామాకు అన్నీ మంచిగా నూనెలో గోలిచ్చి పప్పు పోసుకొని, టమాటాలు కావాలంటే రెండు మూడు టమాటాలు కట్ చేసేసి ఎంత పప్పు పోసుకుంటున్నామో దాంతో మూడు గ్లాసులు పోసి రెండు విజిల్లు పెట్టాలి. మంచిగా ఉడుకుతుంది, తొందరగా అవుతుంది. మనం ఇంట్లోనే ఉన్నాం కాబట్టి గిన్నెలో వేసి చూపిస్తున్నా.
బయటకు పోయేటోళ్ళకి కానీ, ఆఫీస్కి పోయేటోళ్ళకి కానీ, స్కూల్ పిల్లగాళ్ళు ఉన్న వాళ్ళకు తొందరగా కావాలంటే కుక్కర్లో వేసి అన్నీ గోలిచ్చి కుక్కర్ మూత పెడితే రెండు విజిల్ పెట్టుకుంటే మెత్తగా ఉడుకుతుంది. ఒక ఫైవ్ మినిట్స్ సిమ్లో పెడుతున్నా. చూద్దాము పప్పు ఏ విధంగా ఉడికింది అన్నది. దగ్గరకు వచ్చేసింది. మనకి ఏమన్నా టమాటా ముక్కలు గట్టిగా ఉన్నా కూడా ఇలా మనం చేసే స్పూన్ తోటి కొద్దిగా క్రష్ చేస్తే కూడా పప్పు టమాటా మంచిగా మెల్ట్ అయిపోతుంది. ఇలా గంటతోటి ప్రెస్ చేయాలి. ప్రెస్ చేస్తే పప్పు కూడా కొద్దిగా మంచిగా మెల్ట్ అవుతుంది, టమాటాలు ముక్కలు కూడా మంచిగా మెల్ట్ అవుతుంది. ముక్కలు ముక్కలుగా తగలకుండా మెల్ట్ అవుతుంది. ఇప్పుడు ఈ రకంగా ఉన్నది కదా, మనం స్టవ్ ఆఫ్ చేసినాక మరి కొంచెం థిక్నెస్ వస్తుంది. మీరు కూడా ఇదే విధంగా చేసుకోండి, తినండి, టేస్ట్ ఎట్లున్నది అన్నది చూడండి, చాలా బాగుంటుంది. అడగంటకుండా మళ్ళీ ఒకసారి కలుపుతాను. ఈ విధంగా చేసుకోవాలి, చాలా బాగుంటుంది. చపాతీలో కూడా బాగుంటుంది, రైస్లో కూడా బాగుంటుంది. చారు లేకున్నా కానీ మనం టమాటాలు వేసుకున్నాం కాబట్టి పుల్ల పుల్లగా ఉంటుంది. ఈ టమాటా పప్పుకు కూడా మామిడికాయ పచ్చడి మామిడికాయ పచ్చడి కొంచెం వేసుకొని రైస్లో తింటే బాగుంటుంది టేస్ట్. తెలంగాణ వంటలు ఉప్పు, కారం, మసాలా, ధనియాల పొడి ఇవన్నీ మనం మంచిగా వేసుకొని చేసుకుంటాం. ఘాటు ఘాటుగా, స్పైసీ స్పైసీగా. చూస్తుండ్రా, దగ్గరకు వచ్చేసింది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye. Stove off చేస్తున్నా.
కర్రీ మొత్తం ఉడికినాక ఈ విధంగా ఉన్నది కర్రీ. టమాటా పప్పు. ఇది మనకు పెసరపప్పు, ఓన్లీ పెసరపప్పు. ఇంకా టమాటా యాడ్ చేయలేదు. ముద్దపప్పు పచ్చడి పెట్టుకుంటే బాగుంటుంది. మామిడికాయ పచ్చడి అంచుకేసుకొని తినాలి.